రిషి ఫ్యామిలీ అందరూ ఎగ్జిబిషన్కి వెళ్ళొస్తారు కదా, చిన్న రావడంతో ఇల్లంతా సందడిగా మారుతుంది కదా. నెక్స్ట్ డే అందరూ కాలేజ్కి వెళ్ళిపోతారు. వినయ్ కూడా కాలేజ్కి వెళ్ళిపోతాడు. వసు చిన్న ఇద్దరు ఇంట్లో ఆడుకుంటూ ఉంటారు. కాలేజ్కి వెళ్ళిన తర్వాత రిషి కన్స్ట్రక్షన్ వర్క్స్ ఎలా జరుగుతున్నాయి ఏంటి అనేసి చూడడానికి వెళ్తాడు. అక్కడ వర్క్ చేస్తున్న ఇంజనీర్స్తో మాట్లాడి ఏ చిన్న ప్రాబ్లం వచ్చినా నాకు ఇన్ఫామ్ చేయండి అని చెప్తాడు రిషి. సరే సార్, ప్రస్తుతానికైతే ఎటువంటి ప్రాబ్లం లేదు, వర్క్ అంతా సజావుగా సాగుతుంది, మీరేం టెన్షన్ పడకండి సార్. బీటెక్ కంప్లీట్ అయిపోయి కూడా అవకాశాలు లేక బాధపడుతున్న మాకు ఈ అవకాశాన్ని కల్పించారు. మాతో పాటు చాలామంది ఇంజనీర్స్ ఈ ప్రాజెక్ట్లో వర్క్ చేస్తున్నారు. మేమందరం చాలా కష్టపడి సమిష్టిగా ఈ ప్రాజెక్ట్ని పూర్తి చేయాలని నిర్ణయించుకున్నాం సార్. ఇది మా ఇంజనీర్స్కి మీరు ఇచ్చిన గొప్ప అవకాశం. ఈ అవకాశాన్ని మేము సద్వినియోగం చేసుకుని ఈ ప్రాజెక్ట్లో మంచి పేరు తెచ్చుకోవాలని అనుకుంటున్నాము అని అంటారు ఇంజనీర్సు. మన దేశంలో నిరుద్యోగం పెరిగిపోతుంది. క్వాలిఫికేషన్స్ ఉన్నా సరైన ఉద్యోగం లేక ఎంతోమంది చాలా బాధపడుతూ ఉన్నారు. అందుకే మా మెడికల్ కాలేజ్ హాస్పిటల్ని కన్స్ట్రక్ట్ చేయడానికి పెద్ద పెద్ద కాంట్రాక్టర్స్ వచ్చినా సరే నేను మిమ్మల్ని ఎంచుకుని మీకు అవకాశాన్ని ఇవ్వాలనుకున్నాను. నా వంతు సాయం నేను చేయాలి అనుకున్నాను. అందుకే మీకు ఈ అవకాశాన్ని ఇచ్చాను. మీరు ఈ అవకాశాన్ని ఉపయోగించుకుంటే గొప్ప గొప్ప స్థానాలకి వెళ్తారని నేను పూర్తిగా నమ్ముతున్నాను అని అంటాడు Rishi. Thank you very much sir, thank you very much sir. మీరు ఇచ్చిన ఈ అవకాశాన్ని హండ్రెడ్ పర్సెంట్ మేము సద్వినియోగం చేసుకుంటాం సార్ అని అంటారు ఇంజనీర్స్. వెల్ డన్, ఏమైనా ప్రాబ్లం వస్తే నాకు కాల్ చేయండి అని రిషి ఇంజనీర్స్తో మాట్లాడి వర్కర్స్తో కూడా మాట్లాడి అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. కన్స్ట్రక్షన్ వర్క్స్ చకచకా జరుగుతూ ఉంటాయి. ఒక పక్కన శైలేంద్ర ఆలోచిస్తూ ఉంటాడు. దేవయాని శైలేంద్ర దగ్గరికి వస్తుంది. ఏంటి నాన్న అంత ఆలోచిస్తున్నావు అని అంటుంది దేవయాని. ఏం లేదు మామ్ అని అంటాడు శైలేంద్ర. ఏమీ లేకపోతే ఇంతలా తిరుగుతూ ఆలోచిస్తున్నావేంటి? నేను నీ కన్న తల్లినిరా, నువ్వు ఎవరినైనా మోసం చేయగలవేమో కానీ నన్ను మాత్రం కాదు. ఈ దేవయానిని మోసం చేసేవాళ్ళు ఇంకా పుట్టలేదు. నీ ఆలోచనలేంటో నాకు అర్థమవుతున్నాయి. నా దగ్గర ఏదో దాయాలని ప్రయత్నం చేస్తున్నావు, కానీ నువ్వు దాచే విషయం నాకు అర్థమవుతుంది. ఏం దాస్తున్నావురా చెప్పు అని అంటుంది దేవయాని. ఏమీ లేదు ma'am, Rishi medical college hospital construction works start చేసేశాడు. ఆ పనులు వేగవంతంగా జరుగుతున్నాయి. వాటిని ఎలా ఆపాలా అని ఆలోచిస్తున్నాను అని అంటాడు శైలేంద్ర. దీంట్లో ఇంత ఆలోచించడానికి ఏముందిరా? బిల్డర్స్ ఎవరు, కాంట్రాక్ట్ ఎవరు తీసుకున్నారు, ఈ విషయాలు తెలుసుకుంటే పని ఈజీ అవుతుంది కదా.
అంత బుర్ర చించుకోవాల్సిన అవసరం ఏముంది అని అంటుంది దేవయాని. అది కాదు మమ్మీ, పేరు మోసిన కాంట్రాక్టర్స్ ఎవ్వరికీ రిషి కాంట్రాక్ట్ ఇవ్వలేదు. అదే నా బాధ. ఏం చేయాలో అర్థం కావట్లేదు. కాంట్రాక్ట్ ఎవరు తీసుకున్నారో తెలుసుకోవడం ఎలా అని అంటాడు శైలేంద్ర. ఏం మాట్లాడుతున్నావురా, పెద్ద బిల్డర్స్కే కదా కాంట్రాక్ట్ ఇచ్చేది, మరి రిషి ఇంకెవరికి ఇచ్చుంటాడు అని అంటుంది దేవయాని. మా ఫ్రెండ్ ద్వారా తెలుసుకున్నాను, తనకు తెలిసిన బిల్డర్స్లో ఎవరికీ ఆ కాంట్రాక్ట్ ఇవ్వలేదంట అని అంటాడు శైలేంద్ర. ముందు ఆ బిల్డర్ ఎవరో కాంట్రాక్టర్ ఎవరో తెలుసుకో అని అంటుంది దేవయాని. అదే పనిలో ఉన్నానమ్మా, కానీ ఎలా తెలుసుకోవాలో అర్థం కావట్లేదు అని అంటాడు శైలేంద్ర. ఇప్పటికైనా అర్థమైందా రిషి ఎంత తెలివైనవాడో? మనకు తెలిసిన వాళ్ళకి, వాళ్ళ సర్కిల్లో ఉన్న వాళ్ళకి కూడా ఎవ్వరికీ కాంట్రాక్ట్ రాలేదు అంటే దీన్ని బట్టి నీకేమర్థమవుతుంది అని అంటుంది దేవయాని. ఏమర్థమవుతుందమ్మా అని అంటాడు శైలేంద్ర. రిషి చాలా జాగ్రత్తగా ముందుకు అడుగులు వేస్తున్నాడు అని అంటుంది దేవయాని. అదేంటమ్మా అలా ఎలా చెప్తావు అని అంటాడు శైలేంద్ర. అవునరా, రిషిని పెంచి పెద్ద చేసిన దాన్ని, రిషి ఆలోచనలు నాకు తెలియవు అనుకుంటున్నావా? ఆల్రెడీ ఒకసారి రిషి చెక్ విషయంలో మోసపోయాడు, మెడికల్ కాలేజ్ కన్స్ట్రక్షన్ కాంట్రాక్ట్ విషయంలోనే. అలాంటి తప్పు మళ్ళీ రిపీట్ అవ్వకుండా ఉండాలి అని పెద్ద పెద్ద బిల్డర్స్ని ఎవరిని నమ్మకుండా కాంట్రాక్ట్ ఎవరికో ఇచ్చాడు అని అంటుంది దేవయాని. ఎవరికిస్తేనేంటి మమ్మీ, డబ్బు ఆశ పెడితే ఎవరైనా డబ్బుకు లొంగాల్సిందే. ఎవరైనా సరే ఆ కాంట్రాక్టర్ ఎవరో తెలుసుకుని డబ్బు ఆశ చూపి కన్స్ట్రక్షన్ వర్క్స్ ముందుకెళ్లకుండా అడ్డుకుంటాను అని అంటాడు శైలేంద్ర. కన్స్ట్రక్షన్ వర్క్స్ అన్నీ వేగవంతంగా జరుగుతున్నందుకు రిషి చాలా హ్యాపీగా ఉంటాడు. Thanks for watching. Bye bye.